సో ఇలా ప్రధానంగా కావాల్సింది జర్నలిస్టులకి ఇంటి స్థలాలు, విద్య, వైద్యం. ఇక వైద్యం అంటే ఇక చెప్పనవసరం లేదు. ఇక మొన్ననే కొన్ని షార్ట్ వీడియోస్ నేను తీసినప్పుడు ఎంత దారుణంగా ఉన్నాయి ప్రభుత్వ హాస్పిటల్స్ కొన్ని అని చెప్పేసి అని నేను కొన్ని షార్ట్స్ కూడా తీశాను. ఎందుకు మన వెల్నెస్ సెంటర్లో కూడా మా దాంట్లో జర్నలిస్టులో సగం మంది అక్కడికే వెళ్తుంటారు, ట్యాబ్లెట్స్ ఇచ్చుకుంటారు. పాపం అక్కడ ఉన్న వాళ్ళు కూడా మనం ఏం తప్పు పట్టలేం, పైన వాళ్ళు. సో ఎలాంటి నిధులు లేవు, అసలు కంప్యూటర్ సరిగ్గా వర్క్ చేయదు. ఒక పర్సన్, ఒక పేషెంట్ వెళ్తే అవి ఎంటర్ చేయాలి, వాళ్ళకు ట్యాబ్లెట్స్ ఇవ్వాలి. పాపం ఇక్కడ వచ్చేటువంటి పెద్దవాళ్ళు ఏంటంటే ఓపిక లేక తిట్టుకుంటూ ఉంటారు, వాళ్ళని కూడా మనం తప్పు పట్టలేం. ఎందుకంటే నేను అక్కడ తెలుసుకున్నటువంటి నిజం ఏంటంటే కంప్యూటర్ సరిగ్గా వర్క్ చేయవు, బీపీ చెక్ చేసేది కూడా ఒక్కొక్కసారి పనిచేయదు. సో ఇలాంటి కొన్ని కొన్ని అసలు సరిగ్గా ఏవి కూడా పనిచేయవు. ఏంటిది అనేసి అంటే మాకు పైనుంచి నిధులు రావట్లేదు, సో మేము ఏం చేయలేదు అంతే కదా. పైనుంచి నిధులు రానప్పుడు వీళ్ళు ఏం చేస్తారు చెప్పండి. సో ఇలాంటివి అనమాట. ఇలాంటి వాటి మీద వార్త అడపాదడపా అప్పుడప్పుడు ఏదో అట్లా గాలి వార్తలాగా కొంతమంది మాత్రమే, పాపం జెన్యున్గా కొంతమంది మాత్రమే వార్తలు రాస్తారు. ఇక మిగతా వాళ్ళు మాత్రం మా పని అయిందా వాళ్ళ మీద వార్తలు మేమేమీ రాయము, మా పని కాలేదా వార్తలు రాస్తాము. ఇవే చూస్తూనే ఉన్నాం కదా మనము. సో విద్య, ఇక కార్పొరేట్ స్కూళ్ళల్లో విద్య ఎలా ఉంది అనేది అంటే ఇంత మూటలు తీసుకొని వెళ్ళాలి. సో డబ్బున్నోడే చదువుకుంటున్నాడు. గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి? సో బాత్రూమ్స్ సరిగ్గా ఉండవు, పిల్లలకి బుక్స్ కానీ స్కూల్ డ్రెస్ కానీ ఇవన్నీ కూడా ఏవి కూడా సరిగ్గా ఉండవు. అలాంటి సమస్యలు ఉంటాయి. వీటన్నిటి మీద వార్తలు రాస్తారా అంటే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేసో లేకపోతే కార్పొరేటర్సో ఇంకా సంథింగ్ ఇంకెవరెవరైనా నాయకులు తెలిసిన వాళ్ళు ఉంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది అని చెప్పేసి అని వాళ్ళకి మాత్రమే, ఇక చెప్తాను కదా గప్పలు కొట్టేటోళ్ళు ఉంటారని చెప్పేసి అని, ఆ గప్పలు కొట్టేటోళ్ళు వీళ్ళని సేవ్ చేస్తూ ఉంటారనమాట. మరి నిజంగా అసలు గ్రౌండ్ రియాలిటీ ఏముంది, ఎలా ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎలా ఉన్నాయి, గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి? ఇక ఫోటోలకి ఫోజులు ఏమంటే మాత్రం ఉంటారు కొంతమంది, ఆ మొక్క నాటినట్టు ఈ చీపురు పట్టుకొని ఇక్కడ ఊడిసినట్టు జస్ట్ ఫోటో మందం మాత్రమే, వాళ్ళ దగ్గరకు వచ్చి పరామర్శించినట్టు వీళ్ళ దగ్గరకు వచ్చి కష్టాలు సుఖాలు తెలుసుకున్నట్లు ఆ ఫోటోలకి మాత్రం తక్కువేం ఉండదు. ఉంటారు పక్కన బ్యాచ్ కొంతమంది కెమెరా వాళ్ళు, ధన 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 పంపిస్తూనే ఉంటారు గ్రూపులలో అనమాట.